Isha ఫౌండేషన్లో మూడో రోజు ఏం చేశాము అంటే ఈ వీడియోలో మీకు తెలుస్తుందండి. సద్గురు గారి బ్లెస్సింగ్స్ నాకు 2 సార్లు అందాయండి. ఎలా అందాయి అనేది మీకు వీడియోలో చెప్తాను. 10,000 మంది కంటే ఎక్కువ వండే అక్షయ కిచెన్కి కూడా తీసుకెళ్లారు, స్కూల్కి తీసుకెళ్లారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ చూసాం మిమ్మల్ని. Thank you అండి, మీ బ్లెస్సింగ్స్ ఇచ్చారు మాకు.
Not just for the sake of being influencer. It's a privilege that somebody's life you can influence. Is it a small thing? It's a very big thing. Please do it with utmost responsibility and in a wonderful manner. Thank you.
నమస్తే అండి. మేము ఇప్పుడు ఇంతమందికి వండి పెట్టే అక్షయ దగ్గరికి వెళ్తున్నామండి. చాలా మంది కూడా ఫస్ట్ టైం చూస్తున్నారంట. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి ఈ చెట్లు చూడండి, కొబ్బరి చెట్లు, ఇక్కడ ఒక్క చెట్లు ఎక్కువ కనపడుతున్నాయి. అంత ప్రశాంతంగా ఉంది అసలు. ఇక్కడ సౌండ్స్ ఎక్కువ ఉన్నాయండి, అందుకని వాయిస్ తీసేసాను. రాగానే మామిడి చెట్టు అండి, ఎన్ని వందల సంవత్సరాల మామిడి చెట్టో తెలియదు. చూడండి ఎంత బాగా షేప్ చేశారో, భలే హ్యాపీ అనిపించింది. అక్షయ కిచెన్లోకి ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ మనకి మామిడి చెట్టుతో స్వాగతం పలికినట్టు అనిపించింది. బోన్సాయి మామిడి అండి. నమస్తే సార్. ఆర్గానిక్ ఫామ్కి వెళ్ళాం కదండి, అక్కడ ఆర్గానిక్ ఫామ్ అంతా తిప్పి చూపించింది అంతా ఈసారేనండి. ఆ పంటలను తీసుకొచ్చి అక్షయ కిచెన్లో వండించి మనందరికీ ఆర్గానిక్ ఫుడ్ పెడుతున్నారండి. అందుకే అక్కడ అంత టేస్ట్ ఉన్నాయి. రండి లోపలికి వెళ్దాం. బ్యాచులు బ్యాచులుగా వచ్చామండి. వేరుశనగ పప్పులు ఇక్కడ ఆర్గానిక్గా పండించే రైతుల దగ్గరే వీళ్ళు కొనుక్కుంటారంటండి. డోక్లా ప్రిపేర్ చేసేసారండి. ఇక్కడి నుంచే భిక్షా హాల్కి ఎక్కడెక్కడ మనకి భోజనాలు పెడతారో అక్కడికి వెళ్ళిపోతాయి. బ్యాచులు బ్యాచులుగా వచ్చామండి. అందరికీ తలకి కవర్లు ఇచ్చారండి. ఇక్కడ కవర్లు పెట్టుకున్నాము. పెట్టుకుని ఒక్కొక్క ప్లేస్కి మమ్మల్ని తీసుకెళ్ళారు. మీరు కూడా రండి. ఇంతమందికో వండి పెడుతున్న అక్షయ ప్లేస్కి వచ్చాము. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి, ప్రతిరోజు మాకు కొబ్బరి స్ప్రౌట్స్ ఒకటి ఉంటుంది. ఎంత ఏం అదృష్టం చేసుకున్నామండి మేము అందరం. ఇవన్నీ టచ్ చేసాము ఈరోజు, మాతో కల్పించారు. మాకు చాలా హ్యాపీ ఉంది. ఎప్పుడు ఇంత పెద్ద గిన్నెలో నేను ఎప్పుడు కలపలేదండి. నాకు భలే హ్యాపీ అనిపించింది. చూడండి, వేడివేడిగా కొబ్బరి పొరియల్లాగా అంతా అక్కడ హెల్దీ ఫుడ్డే పెట్టారండి మనకి.
10,000 మందికి పైన వండుతున్న ఇవన్నీ కూరలండి. చూడండి అసలు ఎంత టేస్ట్గా అంటే నిజంగా ఒక్క మెతుకు కూడా మనం వదిలిపెట్టమండి, అంత బాగా చేస్తున్నారు. ఇలా కూర రెడీ అయిపోగానే తీసుకెళ్ళి సద్గురు ఫోటో దగ్గర పెడుతున్నారండి ప్రతి డిష్. ఇది సాంబార్ అండి. ఇక సాంబార్ అయితే అసలు రుచి చాలా బాగుంది. మేము 2 రోజులు తిన్నాం కదా, 10,000 మందికి ఉడుకుతున్నాయి అంటండి సాంబార్లు. సౌండ్ ఎక్కువ ఉందని నేను సౌండ్ తీసేశాను. ఇవన్నీ చూస్తానికి నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. టమాటాలు చూడండి సాంబార్లో వేస్తానికి ఒక గిన్నె రెడీ అయిపోగానే రెండో గిన్నెలో చేస్తున్నారు. ఇది పెరుగన్నం రెడీ చేసి పెట్టేశారు. ఇంకొంచెం కలపాలండి, తిరగమాత వేశారు. తర్వాత పాలు కొంచెం వేడిగా ఉందని లాస్ట్లో పాలు పోస్తారంట. ఇదిగోండి అన్నిటికంటే ఇంపార్టెంట్ రాగుల లడ్డు. రకరకాల స్ప్రౌట్స్తో లడ్డూలు పెట్టారండి. నువ్వుల లడ్డు, నువ్వులు రాగులు మిక్సింగ్ లడ్డు పెట్టారు. నువ్వులు రాగులు వేరుశనగ లడ్డు కూడా పెట్టారు మాకు ఒకరోజు. లడ్డు మట్టికి మేము రోజు పొద్దున సాయంత్రం 2 టైమ్స్ పెట్టారు. ఇది పుదీనా చట్నీ ఈరోజు వడేస్తున్నారంట. నాతో మసాలా కర్రీ అండి, మెంతులు ధనియాలు అన్నీ గిన్నెలో వేయమన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించి వేస్తున్నాను. అదిగోండి అన్ని డబ్బలే ఉందండి. వీళ్ళు వండే కూరలు కూడా హెల్దీ. ధనియాలు చూడండి ఎన్ని పోసారో. ధనియాలు మిరియాలు ఎక్కువ వాడారండి. అసలు మిరియాలు నాకు ఇంటికి వచ్చి నాకు అనిపించింది, నేను కూడా అన్నిట్లోనూ మిరియాలు వేద్దామని కంపల్సరీ నేను డిసైడ్ అయిపోయా. ఇడ్లీ పెట్టారు మాకు, ఇడ్లీలో పొడి పెట్టారండి. అసలు ఎంత బాగుందంటే నెయ్యి ఇడ్లీ పొడి నిజంగా అసలు భలే ఉందండి. మిరియాల పొడి ఎక్కువ వేశారు అన్నిట్లోనూ మిరియాలు. ఇదిగోండి జీలకర్ర చూడండి ఎంత వేశారో. మన ఆరోగ్యం కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా చూస్తున్నారండి. ఇవన్నీ మసాలా ఇవన్నీ రెడీ పెట్టేసుకుని వాళ్ళు ఒక గిన్నెకి సరిపడా వేస్తున్నారు. ఎండుమిర్చి ఇవన్నీ తిరగమోతే వాళ్ళు వేసింది అంత నూనెలో. పెద్ద షెఫ్ అయిపోయానండి నేను కూడా. టమాటాలు వేస్తున్నారు చూడండి. టమాటాలు కడిగేస్తాం కూడా భలే కడిగారండి. కడిగేసేసి దాంట్లో వేసేస్తున్నారు. అవి ఇక మగ్గిపోతాయి మెత్తగా. ఈ గ్రేవీ జీరా రైసు చపాతీల్లోకి వండుతున్నారండి. టమాటాలు అట్లా వేసేసి తిప్పుతున్నారు. తర్వాత కరివేపాకు కూడా వేయించుతున్నారండి నాతో. వండిన పదార్థాలన్నీ అయిపోగానే తీసుకొచ్చి ఇలా సద్గురు గారి దగ్గర పెడుతున్నారండి. ఇలా ఇన్ని రకాల వెరైటీలు చేస్తున్నారండి. చేసి అందరికీ పెడుతున్నారు. ఇలా అన్నం గిన్నెల్లో వండేసి రెడీగా పెట్టేశారు.
ఇక్కడ ముటియా చేస్తున్నారండి. ఆ గురువుగారు చెప్తున్నారు. ఇక్కడ ఈయనకి అందరికంటే పెద్ద షెఫ్ అంటండి. 28 ఇయర్స్ అయిందంట ఆయన ఇక్కడికి వచ్చి సర్వీస్ చేస్తాం. ముటియాలు చేస్తున్నారు. ఇలా ఇడ్లీ పాత్రలో అన్నీ ఇట్లా పెట్టి స్టీమ్ చేసి మనందరికీ పెడతారు. రోజుకి 2000 కొబ్బరికాయలు కొట్టి కొబ్బరి తురుముతారంటండి. ఇది కొబ్బరి తురిమే మిషను. ఇక్కడ పెరుగన్నం తయారు చేస్తున్నారండి. అన్నం మెత్తగా వండేసి పాలు పోసి వేడి తగ్గినాక పెరిగేస్తారంటండి. వేసి తిరగమూత వేస్తామని చెప్పారు. ఇవి అన్నీ చపాతీలు చేసే మిషన్లు అంటండి. ఈరోజు మధ్యాహ్నం అందరికీ మసాలా వడలండి. శనగపప్పు నానబెట్టి ఎండుమిరపకాయలు కరివేపాకు అన్నీ వేసి గ్రైండ్ చేసి వడలు వేసేస్తారంట. ఇక్కడ మనకి వెజ్ పప్పులు కూడా తయారు చేస్తున్నారండి. ఇలా ఇదిగోండి పఫ్ లోపల పెట్టే గ్రేవీ చాలా నీట్గా ఉందండి. ఇలా కట్ చేసుకుంటున్నారు. నేను కూడా కట్ చేస్తున్నానండి. అలా కర్రలు పెట్టుకుని కరెక్ట్గా కట్ చేసేస్తున్నారు. ishafoundation అక్షయ కిచెన్లో మనం కూడా పప్పులు తయారు చేస్తున్నాం. ishafoundation అక్షయ ప్లేస్లో అందరితో మాట్లాడుతుంటే ఏదో ఒక కొత్త శక్తి వచ్చిందండి నాకు. ఇక్కడ సొరకాయలను చూడండి, ఈజీగా కట్ చేసేస్తున్నారు. పొట్లకాయలు కడిగి రెడీగా పెట్టుకున్నారు. ఇలా పీల్ చేసేవాళ్ళు సపరేట్గా ఉన్నారు. ఏటికి ఆటికి సపరేట్గా ఉన్నారండి. అందరూ నీట్గా తల క్యాప్లు పెట్టుకున్నారు. బీరకాయలు చాలా బాగున్నాయండి ఫ్రెష్గా. 10,000 మందికి పైన వంట చేస్తాం నేను ఎప్పుడూ చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం చూశాను. వీళ్ళు సొంతంగా మసాలాలు, శనగపిండి, కారం అన్నీ వీళ్ళే తయారు చేసుకుంటున్నారండి. ishafoundation కిచెన్లోనే అన్నీ చేసుకుంటున్నారు. స్టోరేజీ ఒకటని కాదు, ఆయిల్ అన్నీ స్టోరేజ్ చేసుకున్నారు అసలు మొత్తం వీళ్ళు. వేరుశనగ పప్పులు చూడండి ఎన్ని బస్తాలు కొని స్టాక్ పెట్టుకున్నారో చూసారా, ఎంత పెద్ద స్టోరేజో. చాలా హ్యాపీ అనిపించింది ఇంత పెద్ద స్టోరేజ్ చూడంగానే. చెప్పాను కదండి ఇక్కడ మరో ప్రపంచమే ఉందని.
ఇక్కడ ప్రత్యేకంగా వాలంటీర్స్కి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలండి. వాళ్ళు ఇది మనది, మన ఇల్లు, మనం అందరికీ పెట్టాలి అన్నట్టు ప్రతి ఒక్కళ్ళు పెద్ద పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు కూడా ఎంత బాగా చూసుకున్నారంటే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేమండి. ఇంటికి వచ్చేసినా కూడా మాకు బాగా గుర్తుకొస్తున్నారు. మనకి compulsory fruit salad, fruit juice ఇస్తున్నారండి. ఫ్రూట్స్ అన్నీ ఇలా స్టోరేజ్ చేసుకున్నారు. ఇంతమందికి ఫ్రూట్ సలాడ్ చేస్తాం, ఫ్రూట్ జ్యూస్ ఇస్తాం. అసలు భలే ఆశ్చర్యం అనిపించింది. పైనాపిల్ జ్యూస్ ఇచ్చారు, అసలు చాలా టేస్ట్ ఉందండి. ఎలా చేశారు అసలు అని కూడా నేను అడిగాను. అంత టేస్ట్ ఉంది పైనాపిల్ జ్యూస్ తాగాను నేను. పుచ్చకాయలని ఇట్లా కడిగేస్తారంట, కడిగేసి చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టేస్తున్నారు. భోజనం చేయని వాళ్ళకి ఫ్రూట్స్ కూడా ఇస్తున్నారు. మాకు కోల్డ్ స్టోరేజ్ కూడా చూపించారు, అంతా చూపించారండి. సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అక్కడి నుంచి కిందకు వచ్చాం. తయారైన ఫుడ్ని భోజనం పెట్టే ప్లేసులకి పంపించేస్తున్నారండి. ఇంకా ఇట్లా సర్దేసి లారీల్లోకి ఎక్కిచ్చేస్తున్నారు. వేడివేడి సాంబారు. అక్కడి నుంచి ఈషా హోమ్ స్కూల్కి తీసుకెళ్తున్నారు మమ్మల్ని అందరినీ. ఈషా హోమ్ స్కూల్ గురించి తప్పకుండా ఈషా ఫౌండేషన్కి వచ్చినప్పుడు తెలుసుకోండి. ఈ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తే ఇంటర్మీడియట్ అయిపోయినాక వాళ్ళు పరిపూర్ణమైన విద్యార్థిగా బయటకు వస్తారంటండి. ఇక వాళ్ళ గురించి మనం దిగులు పడక్కర్లేదంట. అక్కడ పిల్లల్ని చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. మీరు తప్పకుండా ఈషా ఫౌండేషన్కి వస్తే ఈ స్కూల్ గురించి తెలుసుకోండి. లోపలికి ఎంటర్ అవ్వంగానే విఘ్నేశ్వరుని చూడంగానే ఇంకా చెప్పలేని సంతోషం వచ్చిందండి నాకు. అక్కడ కూర్చుని నేను ఒక ఫోటో దిగాలనిపించింది. చుట్టూతా చెట్టు చూడండి, అసలు ఎట్లా ఉందంటే నేను ఇలాంటి స్కూల్ని అయితే నేను ఎప్పుడు చూడలేదండి. మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఈ స్కూల్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మన చిన్నప్పుడు మన చిన్న ఇంకా తాతలు తాతలు వాడుతున్న వస్తువులు కూడా వాళ్ళకి చూపిస్తానికి ఉన్నాయండి. ఒకటేంటండి ల్యాబు, అసలు వాళ్ళ పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే, ఇదిగోండి ఇట్లా కూర్చుంటానికి ఎంత పెద్ద చెట్టు చూడండి. చెప్పాను కదా మరో ప్రపంచాన్నే సృష్టించారని. ఇక్కడ విద్యతో పాటు ఒకటేంటండి కళలు, అన్ని కళలు నేర్పుతున్నారు. వాళ్ళు బయటికి వచ్చినప్పుడు ఎంత బ్రహ్మాండంగా సెటిల్ అవుతారంటే ఒక్కసారి ఊహించుకుంటేనే మనకి ఎంత సంతోషం అనిపిస్తుందో. స్కూల్ అంతా చూసి మేము భిక్షా హాల్కి తీసుకొచ్చారు. మాకు ఇక్కడ కూడా ఒకరోజు భోజనం పెట్టారు. ఇక్కడ అందరికీ అరిటాకు వేసి భోజనం పెట్టారండి. స్టీల్ గ్లాసులో స్వీట్ ఇచ్చారు. కూర్చోలేని వాళ్ళకి ఇలా బెంచి వేశారు. అక్కడి నుంచి మేము స్పందన హాల్కి వచ్చామండి.
సద్గురు గారు కొంచెం సేపట్లో ఇక్కడికి వస్తారు. నాకు సద్గురు గారి బ్లెస్సింగ్స్ ఎలా అందాయంటేనండి, మరలా ఒక్కసారి గుడికి వెళ్ళొస్తానని అంకుల్కి చెప్పి నేను గుడికి బయలుదేరానండి. అక్కడ చూడదగ్గ గుళ్ళు లింగభైరవి, జ్ఞానలింగ ఆ రెండు దర్శనం చేసుకోవాలని చెప్పి బయలుదేరితే మధ్యలో నాకు సద్గురువు గారు బైక్ వేసుకొస్తున్నారండి. అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ తప్పుకోమన్నారు. పక్కకి తప్పుకున్నానండి. తప్పుకోగానే నాకు బైక్ మీద సద్గురువు గారు ఎదురొచ్చారండి. సడన్గా రెండు చేతులు జోడించి నమస్తే చెప్పానండి. బండి మీద నుంచే నాకు ఆశీస్సులు అందించారు. అలా సద్గురు గారిని చూడంగానే నాకు చెప్పలేని సంతోషం వేసి మా కో యూట్యూబర్స్ అందరికీ చెప్పానండి. సద్గురు గారు ఈ పాపని భలే ఆశీర్వదించారండి. జర్మనీ నుంచి వచ్చిందండి. అన్ని లాంగ్వేజీల్లోనూ చాలా లాంగ్వేజీల్లో సాంగ్స్ పాడిందండి. భలే ఉన్నాయండి ఆ పాప పాడుతూ ఉంటే. పాట అయిపోయినాక సద్గురు గారు వచ్చి ఆ పాప మెడలో, సద్గురు గారి మెడలో ఉన్న దండ ఆ పాపకి వేశారండి. భలే హ్యాపీ అనిపించింది. తర్వాత కొంతమంది అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పారు. మాతో 3 గంటలు పైనే కూర్చున్నారండి. తర్వాత బయటకు వచ్చి కాసేపు ఆటలాడి మా యూట్యూబర్స్ ఏ ఏ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ అనుకోండి, మా దగ్గరికి వచ్చి గ్రూప్ ఫోటోలు, అలా గ్రూప్ ఫోటోలు దిగారు. అండి, మాకు చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ చూసాం మిమ్మల్ని. Thank you అండి, మీ బ్లెస్సింగ్స్ ఇచ్చారు మాకు.
నమస్తే సద్గురు. మాకు చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ చూసాం మిమ్మల్ని. Thank you అండి, మీ బ్లెస్సింగ్స్ ఇచ్చారు మాకు.
Not just for the sake of being influencer. It's a privilege that somebody's life you can influence. Is it a small thing? It's a very big thing. Please do it with utmost responsibility and in a wonderful manner. Thank you.
అన్ని గ్రూపులు వాళ్ళతో గ్రూప్ ఫోటోలు దిగి ఇంకా బయలుదేరారండి. భోజనాలు అయిపోయినాక యోగా హాల్కి వచ్చి కూర్చుని అందరం మాట్లాడుకున్నామండి. 3 రోజులు జరిగిన కబుర్లు కాసేపు చెప్పుకొని అందరం మేము ఎలా ఫీల్ అయ్యామనేది కూడా తెలియజేసుకున్నాం ఒకరికొకళ్ళం. చాలా హ్యాపీ అనిపించింది. వచ్చేటప్పుడు అందరూ కొంచెం కొంచెం డ్యాన్స్ వేశారండి. మీ అంకుల్ కూడా డ్యాన్స్ వేశారు. తను నన్ను కూడా వచ్చి జాయిన్ అవ్వమంటుంది. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.